హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన vlog వచ్చేసి అయితే షాపింగ్ vlog అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చౌరస్తాకు వచ్చాను, హన్మకొండ చౌరస్తాకి. ఇక్కడైతే చూసారండి వాచెస్, అలాగే చిన్నపిల్లల వాచెస్ కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళ వాచెస్, అట్లనే పైన గ్లాసెస్ ఉన్నాయి. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉందండి. హన్మకొండ చౌరస్తాలోనైతే ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుందండి. ఇక్కడైతే దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు. ఏది కావాలంటే మనకి ఇక్కడ అది దొరుకుతుంది. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చాలా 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 బాగున్నాయండి. మనకు చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి బయట. ఇవంతే necklace sets, neck long long హారము, చిన్న నెక్లెస్ అవన్నీ సెట్స్ లాగా దొరుకుతాయండి ఇక్కడ. చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ అయితే బట్టల షాపులేనండి, లైన్గా బట్టల షాపులే ఉంటాయి. బయటనేమో ఇట్లా ఇయర్ రింగ్స్ అవన్నీ మనకు కావాల్సినవన్నీ బయట పెట్టుకొని అమ్ముతారు ఇక్కడ బయట. ఇగో బయటనైతే పువ్వులు పెట్టుకొని అమ్ముతున్నాడు అంకుల్, మల్లెపూలు. ఇక్కడైతే చిన్నపిల్లలు ఈ బూర్ మిఠాయి అంటారు కదండి అది. ఇక్కడైతే పాప్కార్న్ కూడా వేడివేడిగా వేసిస్తున్నాడు. చూడండి, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుందండి మనకు. చెప్పల్స్, అలాగే అక్కడ ఇక్కడైతే బెలూన్స్ పెట్టుకొని అమ్ముతున్నాడు. ఇవన్నీ డ్రెస్సెస్, నైటీస్, అన్నీ పట్టు లంగాలు అవన్నీ ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయండి. ఇవన్నీ డ్రెస్సెస్, కుర్తీస్, నైటీస్. నేను ఎప్పుడు ఈ శ్రీ స్నేహ నైటీ వేర్లోనే తీసుకుంటానండి. ఇక్కడ మొత్తం హోల్సేల్ మొత్తం నైటీసే ఉంటాయి ఇందులో. ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను నేనైతే. లోపలికి వచ్చాను, నైటీస్ అయితే చూసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, బ్లాక్ నైటీ మంచిగా ఉంటుందండి. షాప్లో క్లాత్ కూడా చాలా మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది నాకైతే. ఇక్కడ నైటీస్ ఎక్కడ తీసుకున్నా సెట్ కావు. ఇక్కడ మళ్ళీ షాపింగ్ అయితే అయిపోయింది, నైటీస్ అయితే తీసుకున్నాను, బయటికి వచ్చాను. ఇక్కడైతే బ్యాగులు అమ్ముతున్నారండి, చిన్న బ్యాగులు, పెద్ద బ్యాగులు అన్నీ అమ్ముతున్నారు. ఇదైతే silver palace, Kothakonda silver palace, వెండి గిన్నెలది. షాపింగ్ అయితే అయిపోయిందండి, బయటికి అయితే వచ్చేసాము. ఇదైతే పబ్లిక్ గార్డెన్ దగ్గర.
ఇంటికైతే వెళ్తున్నామండి. షాపింగ్లో అయితే తీసుకున్నవైతే ఇగో ఇవి 3 నైటీస్ తీసుకున్నానండి. 3 కలర్స్లో, వేరు వేరు కలర్స్లో 3 నైటీస్ తీసుకున్నాను. అట్లనే పాపకి 2 జతలు సమ్మర్ వేరు, మెత్తగా ఉందండి క్లాత్ అయితే మంచిగా ఫ్రీగా ఉంటుందని పాపకి రెండు జతలు తీసుకున్నాను. బాబుకైతే తీసుకోలేదండి, వాని సైజ్ అయితే లేవు అక్కడ. వాడు ఉన్నప్పుడే వాని తీసుకుంటానని తీసుకోలేదండి, వాడు లేడు ప్రస్తుతానికి నా దగ్గర అయితే. బాగున్నాయండి. ఎలా ఉన్నాయి డ్రెస్సెస్ చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ని వాచ్ చేయండి. Thank you for watching. Thank you.